జగడాల గ్యారేజ్ ఇచ్చట అన్ని రకములైన జగడాలకు రిపేర్లు చేయబడును. నువ్వేంటి, నీ భర్త శ్రీరామచంద్రుడు <laughs> కామాక్షి అనే కన్నెపిల్ల బుట్టలో వేసుకుంది, నాకు న్యాయం చేయండి అంటూ మా దగ్గరికి వచ్చావు. <laughs> నీ భర్త శ్రీరామచంద్రుని టైపు కాదు, అర్థమయ్యిందా? నలుగురు కసక్కుల వెంబడి పడి కామాక్షి వెంట చివరకు చేరుకున్నాడు. నీకు పిల్లలు పుట్టరని తెలిసి కామాక్షిని <laughs> ఆల్రెడీ రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఆ విషయం నీకు తెలియదు. 2 రోజుల్లో నీకు విడాకుల నోటీసు పంపిస్తాడు. అందుకోసం నువ్వు నీ భర్తకు విడాకులు ఇచ్చేసేయి, అంతే. నువ్వు చేసేదేమీ లేదు. జగడాల గ్యారేజ్ అందరి సమస్యలు పరిష్కరిస్తుంది.